కథలన్నీ మనం చదివినప్పుడు మన మనసులో ధైర్యం ఉండాలి ఎందుకంటే వేసుకున్నాడు ఏమన్నాడు నేను తీర్పు తీర్చడానికి రాలేదు మనలో తప్పులు ఎంచడానికి రాలేదు మనం రక్షించడానికి మంచి మాటించడానికి కాబట్టి ఆ మాట నడుకొని వేసుకున్నాడు బాధ రావటం చాలా

बाकी जो तो लाल वाले मतलब बहुत बुरों दिन दिन आना लाओ लाओ मतलब क्या हम अच्छा तो होना चाहिए ना हम तो एक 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 निकली नहीं रहती मैच आपकी सरकार को पड़ा वैसी क्या मालूम है बांग्ला कश्मीर में जाम दिया था निर्दलीत रहे ये भी सुनते हैं सारा आपात में डॉक्टर सारे मां सार कंटिक सार कं ఎందుకంటే సమస్య ఏంటంటే చాలా మంది చాలా రెండు మంది మూడు జిల్లాకు సంబంధించిన ప్రభుత్వం చేసేలాగు మరొకసారి ఏంటంటే మీ అందరికి తోడగా ఏం జరిగిందని ప్రాబ్లం అనుకుంటాం అన్ని దేశాలు అన్ని రోజులు వస్తాయి ఖచ్చితంగా మాట <laughs> చెప్పాలనిపించింది <laughs> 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 <laughs>